Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదో వచనము. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గతించిన ఆదివారము నుండి ఈ ఆదివారం వరకు నీ కృపలో మమ్మలను భద్రపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. అలాగే ఈ సమయమందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. నీవు సర్వాధికారి అయిన దేవుడవని, నిరంతరము స్తోత్రార్హుడవని మేము తెలుసుకొనుచున్నాం ప్రభువా. ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం ప్రభువా. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నావు. నీవే సృష్టికర్త అయిన దేవుడవు, ఏకైక దేవుడవు ప్రభువా. నాయన, నీ ద్వారానే తప్ప వేరే మార్గం ఏమీ లేదు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అని వా అని ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరూ గ్రహించడానికి సహాయం దయచేయండి ప్రభువా. ఈ సమయమందు మాతో మాట్లాడండి. ఈ రోజున జరుగుచున్నటువంటి పునరుత్థాన ఆరాధనలన్నీ నీ ఆత్మతో అభిషేకించి దీవెనకరముగా మహిమకరముగా జరిగించుమని, అలాగే ప్రభు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ప్రార్థనకు రాలేని స్థితిలో ఉన్నారో వారికి ఆరోగ్యమునిచ్చి బలమునిచ్చి నీ సన్నిధికి నడిపించమని అడుగుచున్నాం ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. కొంతమంది అయితే హాస్పిటల్స్లో ఉన్నారు, ఇంటి వద్ద లేవలేని స్థితిలో ఉన్నారు. అటువంటి వారిపై నీ కృప చూపించండి. వారు త్వరగా కోలుకొని తిరిగి నీ మందిరములో నిన్ను స్తుతించేటువంటి ధన్యత దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు తెలియచేయుచున్నారు. యేసు ప్రభువు ఎవరో ఆయన గూర్చి చెప్పుచున్నారు. ఈ రోజున చాలా అబద్ధ బోధలు వస్తున్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి మాట్లాడుతూ, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. యేసుక్రీస్తు అనగా ఆయన కేవలం కుమారుడు మాత్రమే, కాబట్టి యెహోవా దేవునే ఆరాధన చేయాలి. మరి యేసుక్రీస్తు ప్రభువు కేవలం ఆయన మానవ రూపిగా వచ్చారు, ఆయన దేవుడు కాదు అనేటువంటి అనేక వాదనలు మనం వినుచూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ అంత్యదినాల్లో అసత్య బోధనలు ఎన్నో వస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మానవరూపుగా వచ్చినటువంటి దేవుడు. ఆ దేవుడే సృష్టికర్త అయినటువంటి ఆ యెహోవా అయిన దేవుడే ఆయన శరీర రూపంలో మానవుడిగా భూలోకానికి వచ్చారు. ఇప్పుడు మన మధ్య ఆత్మరూపిగా ఉన్నారు. మన దేవుడు త్రియేక దేవుడు.
అనగా ముగ్గురు దేవుళ్ళు కాదు, ఏకైక దేవుడు. అయితే ప్రభునందు ప్రియులారా, ఆయన పరలోక రాజ్యములో ఉన్నప్పుడు ఆయన యెహోవాగా పిలువబడుచున్నారు. అలాగే మన మధ్యకు మన మధ్య నివసించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారుగా ఆయన పిలువబడ్డారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవునిగా మన మధ్య స ఆయన జీవిస్తూ ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు కాదు అనేటువంటి వాదనలు సరైనవి కాదు అని ప్రభువు పేరట మనవి చేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అనేటువంటి విషయం ఆనాటి శిష్యులకే కన్ఫ్యూజ్ అయింది. ఎలాగంటే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు సముద్రంలోంచి ప్రయాణం చేస్తూ ఉండగా భయంకరమైనటువంటి తుఫాను వచ్చి ఆ దోణి మునిగిపోతున్నటువంటి సమయంలో యేసు ప్రభువారు ఆయన తుఫానును గద్దించారు, గాలిని గద్దించారు. వెంటనే ఆ తుఫాను ఆగిపోయింది, సముద్రపు కెరటాలు ఆగిపోయాయి. శిష్యులు అనుకుంటున్నారు, ఈయన ఎవరో, ఈయన ఎట్టువాడో అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా నువ్వు చాలామంది యేసు ప్రభువారంటే ఏదో ఒక మహిమలు చేసే దేవుడు, దేవుళ్ళలో దేవుడు, రోగాలు బాగు చేసే దేవుడు అని చాలామంది అనుకుంటున్నారు కదూ. ఆయనే నిజమైన దేవుడు. ఆయన ద్వారానే మనకు పరలోక రాజ్యం ఉన్నదండి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన సర్వాధికారి, సర్వాంతర్యామి, సర్వము వ్యాపించి ఉన్నటువంటి దేవుడు, సర్వ అధికారములు కలిగినటువంటి దేవుడు. ఆయన పూజకు అర్హుడు, పూజార్హుడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, పూజార్హుడైనటువంటి ఆ మరొక మాట ఏంటంటే ఆయన సజీవుడైన దేవుడు. ఈ భూలోకంలో అనేక మంది దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు, ఋషులు అనబడినటువంటి వారు, అలాగే మరి ఏవో మహిమలు చేయడానికి వచ్చినటువంటి గొప్పవాళ్ళు, వీరందరూ కూడా మట్టిలో కలిసిపోయారు. కానీ యేసు ప్రభు వారు మాత్రం ఆయన మనందరి కొరకు చనిపోయి తిరిగి పునరుత్థానుడైన దేవుడు. మనం ఆరాధిస్తున్నది ఎవరో తెలుసండి? ఎవరినో తెలుసండి? సజీవుడైన దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాము. కాబట్టి ఎంత ధన్యత! అసలు నిజ దేవుడు మనకు దొరకటం అంటే అది చాలా ధన్యత కదా. ఏ సృష్టికర్త అయితే, ఏ దేవుడైతే మిమ్మల్ని నన్నును సృష్టిని కలుగు చేశారో ఆ దేవుణ్ణి మనం కనుగొన్నామంటే దేవుని మహాకృప. ఎంతగా మనం ఆ స్తుతులు చెల్లించాలి, ఎంతగా దేవుణ్ణి ఆరాధించాలి ఒక్కసారి ఆలోచించండి. మనకు ఈ లోకంలో అనేక దేవతా విగ్రహ ఆరాధనలు జరుగుతున్నాయి, మరి ఫెస్టివల్ సంబరాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎంత డెడికేటెడ్గా చేస్తున్నారు, ఎంత ఆర్భాటంగా చేస్తున్నారు. మరి హైందవులు అలాగే ఇతరులు కూడా ఎంత మరి నిష్టగా ఉపవాసాలు ఉంటున్నారు. అయితే ఆ దేవుడు ఎవరో వాళ్ళకి క్లారిటీ లేకపోయినా అంత భక్తిగా ఉంటున్నారు. నిజదేవుడు ఎవరో మనకి తెలిసి కూడా మనం ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నామంటే మనల్ని ఏమనాలి చెప్పండి? అలా చేయొద్దండి ప్రభునందు ప్రియులారా. నిజదేవుని మనం కనుగొన్నాం, సర్వాధికారి అయిన దేవుడు మనకున్నాడు. సజీవుడైన దేవుడిని మనం ఆరాధిస్తున్నప్పుడు ఆత్మతో, సత్యముతో, పూర్ణ హృదయముతో ఆయన ఆరాధిద్దాం. మరి ఆ ప్రభునందు ప్రియులారా, మన జీవితాన్ని ఆయనకి డెడికేట్ చేద్దాం.
ఆరాధన మానవద్దు, ప్రార్థనలు మానవద్దు, ఆయనతో సహవాసం చేయడం మానవద్దు. అటువంటి మరి అటాచ్మెంట్ దేవునితో మనం కలిగి ఉన్నట్లయితే, సహవాసము ఫెలోషిప్ కలిగి ఉన్నట్లయితే మనం దీవించబడతాం, ఆశీర్వించబడతాం. ఆయన త్వరలో వస్తున్నారు. సర్వాధికారి అయిన దేవాది దేవుడు మనల్ని పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళడానికి, మహామహిమలో మహిమలోకంలో చేర్చడానికి వస్తున్నారు. ఆయన రాకడకు సిద్ధపడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.